ప్రభుత్వ ప్రారంభం ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయ్యూ ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును మొదట అవే లేవగానే మరి నీతి సూరుడైనటువంటి ఆయనని చూద్దాం ఆయన మల్లనైన స్వరాన్ని మనం విందాం మన జీవిత కాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన ఎదకు మరించును యశఈ అరవై ఐదు ఇరవై నాలుగు మనం చూసినట్లయితే వారికి ఇలాగున జరుగును వారు వేడుకొనుక్కొనుకు నేను ఉత్తరం ఇచ్చదును వారి మనవి చేయచుండగా నేను ఆలకించదును మనం చే మనవి చేయచుండగానే ఆయన మన మనవి ఆలకిస్తున్నాడు కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనదైన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవిత కాలం అంతీ కూడా ఆయన మేలును మనం పొందుకోగలము అనిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం రండి ప్రభుతో ప్రారంభం కార్యక్రమంలో పాల్గొనండి ఆత్మీయ మేలు పొందండి దేవుడు మిమ్మల్ని దీవించేవృతి దేవుని సంగమ్మ మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు ప్రభుత్వ ప్రారంభం అనుదిన ధ్యానం ఆత్మకు క్షేమం ఈ క్షేమకరమైన ఆధ్యాత్మిక వర్తమానములు ప్రతిదినము ధ్యానం చేస్తుండగా దేవుడు మనకు అనుగ్రహించిన ఆధ్యాత్మిక సూచనలు బట్టి సలహాలు బట్టి సందేశాలు బట్టి దేవునికి స్థుతులు చెల్లిస్తూ కూడి వచ్చిన అందరికీ ప్రభని యేసుక్రీస్తు నామమున శుభములు తెలియజేస్తున్నాను వీకునే లేవగానే ప్రథమ స్థానాన్ని ప్రథమ సమయాన్ని దేవునికి అందించడం అనేది ఆశీర్వాదకరం దినమంతియో దేవుడు మనకు తోడుగా ఉంటాడు ఒకసారి ఆలోచించండి ఒక గంట ఆలస్యంగా ప్రభుతో మనం ప్రారంభిస్తే ఆ ఆలస్యం కలిగిన ఆ గంట సమయం ఒకవేళ మనకు ప్రభు దూరంగా ఉంటే ఎలా ఉంటుంది కాబట్టి అనుక్షణము దేవుడు మనకు తోడుగా ఉండాలంటే దినచర్య ప్రారంభించక ముందు ఆయనతో ప్రారంభిస్తే ఆ ప్రారంభ క్షణం నుంచి ఆయన మనకు తోడుగా ఉంటాడు ఓకే అండి కలిసి దేని వాక్యాన్ని ధ్యానం చేద్దాం తొమ్మిదవ కీర్తనం మనం ధ్యానం చేస్తున్నాం తొమ్మిదవ కీర్తనలో ఇప్పటి వరకు మనము పది వర్షాలు ముగించాం పదకొండవ వర్షం నుంచి మరి కొంత భాగాన్ని ఈ దినం కూడా ధ్యానం చేద్దాం చేద్దాం కృపగల దేవా తండ్రి మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి ప్రోత్సహిస్తున్న దేవా మీకు స్థుతులు చెల్లిస్తూ నీ లేఖలో నుంచి అనేక అంశాలు మాకు విషదపరుస్తున్న దేవా మీకు స్థుతులు చెల్లిస్తూ నీ దివ్యమైన సరిధిలో నీ వైపు మేము తేలి చూస్తుండగా ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మా ఆధ్యాత్మిక ఆకలి తీర్చమని ఆనందాన్ని ఆధ్యాత్మికతను ఆత్మీయ సహవాసాన్ని సంబంధాన్ని మాకు అనుగ్రహించమని వేడుకొంచు మా రక్షకుడని ఏసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి పదకొండవ వచనం ఒకసారి మరలా చదువుకుంటే సియోను వాసేల యహోవాను కీర్తించుడి ఆయన క్రియలను ప్రజల్లో ప్రచురము చేయుడి ఈ కీర్తన ప్రారంభములో కూడా ఇదే భావాన్ని కీర్తనకారుడు వ్యక్తపరుస్తాడు ఒకసారి మొదటి రెండు వచనాలు చదువుతాను నా పూర్ణ పృదముతో నేను యహోవానికి స్థుతించదను యహోవా నీ అద్భుత కార్యముల నుండి నేను వివరించదను మహోన్నతుడా నేను నిన్ను కూర్చి సంతోషించి హర్చించున్నాను నీ నామమును కీర్తించదను ఈ పది వచనముల తర్వాత పదకొండవ వర్షంలో మరలా కీర్తించుడి అనే ఈ మాట ఈ పదాన్ని లేకపోతే ఈ కీర్తనకారుడికి రాయటానికి ఒక రెండు కారణాలు మనము విశ్లేషించవచ్చు మన అవగాహన కొరకు ఒకటేంటంటే మనం పాటలు పాడుతున్నప్పుడు ఒక వచనం అయిపోయిన తర్వాత మరలా ఆ పల్లవి అనగా మొదటి మాటలు మరలా నెమరి వేసుకొని పల్లవి పాడి మరలా ఆ వర్షంలోకి వస్తాం ఇలా అలా మొదటి భాగం అయిపోయింది పదవ వర్షం వరకు ఆ రెండవ భాగం ఇరవై వర్షం వరకు ఉంది కాబట్టి మధ్యలో దేవుని స్థుతించాలి అనే భావన మరి జ్ఞానం జ్ఞాపకం చేసుకుంటూ ఉండవచ్చు కానీ అంతకన్నా ప్రాముఖ్యంగా అక్కడికి అనిపించే అంశం ఏంటంటే మొదటి రెండు వర్షనాల్లో స్థుతించదను వివరించదను హర్షించుచున్నాను కీర్తించుచున్నాను అనే మాటలు అనగా వాట్ ఐఎమ్ డూయింగ్ విత్ మై గాడ్ దేవుని కొరకు దేవునితో నేను ఏమి చేస్తున్నాను నేను కీర్తిస్తున్నాను అంటూ ఆ కీర్తించే అనుభవాల మధ్య ఆయన ఏమేమి చేశాడు అవన్నీ జ్ఞాపకం చేసుకుంటూ పదవశంలో కీర్తిస్తున్నానని కాకుండా కీర్తించుడి కీర్తించుడి అనే మాట వస్తుంది అనగా తాను స్థుతి ఆరంభించి స్థుతితో ఆయన ప్రారంభించి తాను స్వయంగా దేవుని స్థుతించి ఇక్కడ మీరు కూడా స్థుతించండి అంటూ తన ప్రజలను ప్రోత్సహించిన అనుభవాన్ని మనము ఇక్కడ జ్ఞాపకం చేసుకోవచ్చు సో ఇక్కడ రాయబడ్డ మాట మరి ఆయన సియోను వాసిన యోవాను కీర్తించుడి ఆయన క్రియలను ప్రజల్లో ప్రచురము చేయుడి కీర్తించండి ప్రచురము చేయండి సో ఎవ్రీ హ్యాస్ ఎవ్రీ సాంగ్ హ్యాస్ ఇట్స్ ఓన్ మెసేజ్ దట్ మెసేజ్ హ్యాస్ టు బి కమ్యూనికేటెడ్ కమ్యూనికేట్ సో నేను స్థుతించాను నేను ప్రచురం చేశాను నా జీవితంలో దేవుడు ఏం చేశాడు అలాగే మీరు కూడా కీర్తించండి మీ జీవితంలో దేవుడు ఏం చేశాడో దాన్ని ప్రచురం చేయండి ప్రచురం చేయండి పబ్లిష్ అనే మాట ప్రొక్లింగ్ వివరించండి వర్ణించండి ప్రకటించండి ఈ మాటలన్నీ ఆ భావంలోనికి ఆ కోవలోనికి వస్తూ ఉంటాయి సో పదకొండవ వర్షం నుంచి సియోని సియోను వాసిన హోవాను కీర్తించుడి ఆయన క్రియలను ఆయన క్రియలను ప్రజల్లో ప్రచురము చేయుడి ఆయన క్రియలు అన్నప్పుడు ఆయన చేసిన క్రియల్లో ప్రజల మధ్య ప్రచురించినప్పుడు ప్రజల్లో స్పందన కలిగించే క్రియలు ఏంటంటే మరి గతంలో ఎప్పుడో చేయబడిన ఆ క్రియలు కాకుండా ఇప్పుడు నీ ఎదుట ఉన్న ఆ ప్రజలకు నీ జీవితంలో జరిగించబడిన క్రియలు వారి స్పందనకు అధిక అవకాశం ఇస్తాయి బైబిల్ గ్రంథంలో యేసు ప్రభు చేసిన అద్భుత కార్యాలు వాటి గురించి వివరించి కృష్ణరోగిని బాగు చేశాడు గుడ్డివాడిని బాగు చేశాడు ఇలా ఆ అద్భుతాలు మనం చెప్పుకుంటున్నప్పుడు అవి ఎప్పుడో జరిగిన సంఘటనలు కాబట్టి అవి చెబుతూ ఉన్నా ఆసక్తిగా ఉంటారు కానీ స్పందన విషయంలో కొంత వెలితి ఉంటుంది నిన్న నేడు నిరంతరం మారిన దేవుడు ఆనాడు అద్భుతాలు ఎందుకు చేసాడంటే ఆయన చేస్తాడు చేయగలడు తన నమ్మిన వారి మీద వారికి చేస్తాడు అని అని సూచనగా చేసి మనకు అందించబడ్డాయి దే ఆర్ రికార్డెడ్ యాజ్ అ సైన్స్ ఫర్ అస్ సిగ్నల్స్ ఫర్ అస్ ఇండికేషన్స్ ఫర్ అస్ కమ్యూనికేషన్ సో ఆ బైబిల్ గ్రంథంలో ఉన్న ఆ అద్భుతాలు వాటి వెనుక ఉన్న ఆ సందేశాన్ని మనము స్వీకరించి మన విశ్వాసాన్ని పెంపొందింప చేసుకున్నప్పుడు మన నమ్మిక చొప్పున మన జీవితాల్లో కూడా అద్భుతాలు కలుగుతాయి అందుకే యేసుపురావు వారు ఏ అద్భుతం చేసినా రెండే రెండు మాటలు మాట్లాడాడు ఒకటి నీ పాపములు క్షమించబడ్డా అంటాడు లేకపోతే నీ విశ్వాసము స్వస్థపరిచింది అంటాడు సో ఆనాటి వారి విశ్వాసం వారి జీవితంలో అద్భుతం జరిగించింది అదే విశ్వాసము నీ జీవితంలో నా జీవితంలో కూడా నా జీవితంలో నీ జీవితంలో కూడా అదే అద్భుతాలు కలుగుతాయి ఆ అద్భుతాలు అనగా నీ జీవితంలో జరిగించబడిన అద్భుతాల యొక్క స్పందన నీటి సమకాలీన ప్రజల్లో ఎక్కువగా ఉంటుంది ఎవరో ఎక్కడో వారు అనే భావన కాకుండా అరే నిన్నటి వరకు ఈయన ఈ సమస్యల్లో ఉన్నాడు ఈమె ఈ కష్టాల్లో ఉన్నది ఈ కష్టాలు ఈ సమస్యలు వారి దేవుడు అద్భుతంగా తీర్చాడంటే అంటూ మన గతాన్ని కళ్ళారా చూసిన వారు నేటి స్థితిని కళ్ళారా చూస్తున్న వారు నిజంగా దేవుని కీర్తిస్తారు దేవుని కొనియాడుతారు కాబట్టి దేవుడు నీ జీవితంలో నా జీవితంలో ఎందుకు అద్భుతాలు చేస్తున్నాడంటే ఆ అద్భుతాలు దేవుని నామానికి మహిమ కలిగినట్లుగా చెప్పాను కదండి లాజరి విషయంలో కానీ అంతగా పుట్టి గుడ్డివాడు విషయంలో కానీ యేసుప్రభారు స్వయంగా చెప్తాడు వీడు పుట్టివాడు గుడ్డివాడుగా పుట్టడానికి వీడుగాడు వీడి కన్నవాడు పాపం చేయలేదు కానీ దేవుని క్రియలు మహిమ నిమిత్తమే అలాగే ఈ వ్యాధి మరణం కొరకు రాలేదు కానీ దేవుని మహిమ నిమిత్తమే కాబట్టి వారి జీవితంలో దేవుడు అద్భుతాలు చేశాడు వారు మహిమపరిచారు అదే అద్భుతాలు నీ జీవితంలో కూడా చేస్తాడు చేస్తున్నాడు చేశాడు కూడా కానీ యూ యు ఆర్ నాట్ సపోజ్ టు కీప్ సైలెంట్ నిశ్శబ్దంగా ఉండటానికి అవకాశం లేదు యు ఆర్ నాట్ సపోజ్ టు బి సైలి యూనిట్ ప్రొక్లెయిమ్ యూనిట్ ప్రొక్లెయిమ్ అదే విషయాన్ని ఇక్కడ తెలియజేస్తూ ఆయన మరి సిను వాసైన యూహోవాను కీర్తించుడి ఆయన క్రియలను ప్రజలలో ప్రచురము చేయుడి ప్రచురము చేయుడి సో ఆ ప్రచురము చేసే అనుభవాల మధ్య నా జీవితంలో ఏం చేశాడో చెబుతూ దాంతో ప్రారంభించిన కీర్తన అలాగే మీ జీవితంలో ఏం చేస్తున్నాడు ఆ విషయాన్ని ఆ ప్రజలకు ఎంకరేజ్ చేస్తూ ఆయన ఏమేం చేస్తాడు అనగా రాబోయే తరంలో అనగా నీ సాక్ష్యం విన్నవారు నీ సాక్ష్యాలు విన్నవారు రుచి చూచిన వారు వారి జీవితంలో ఆయన ఏమేమి చేస్తాడు అన్నది యూనిట్ ప్రొక్లెయిమ్ యూనిట్ ప్రొక్లెయిమ్ వాట్ యు ఎక్స్పీరియన్స్డ్ ఫ్రమ్ ద గాడ్ నీ దేవుని ద్వారా ఆ విషయాలు ఇక్కడ రాస్తూ ఆయన అంటాడు పన్నెండు వర్షం ఆయన రక్తాపరాధమును గుర్చి విచారణ చేయినప్పుడు బాధపరచబడు వారిని జ్ఞాపకము చేసుకును ఆయన రక్తాపరాధము గురించి విచారణ చేయనప్పుడు బాధపరచబడు వారిని జ్ఞాపకము చేసుకుంటాడు యు మే బి సఫరింగ్ యు మే బి ఫేసింగ్ ఛాలెంజెస్ ఇష్యూస్ సఫరింగ్ కానీ ఆయన విచారణ చేయించినప్పుడు డెఫినెట్గా ఆయన జ్ఞాపకము చేసుకుంటాడు జ్ఞాపకము చేసుకుంటాడు అనే మాట అక్కడ చాలా స్పష్టంగా రక్తాపరాధము గురించి అనగా నిన్ను బాధించిన వారు లేకపోతే నిన్ను వేధించిన వారు వారి విషయంలో ఈనాడు నీవు మౌనంగా ఉన్నాడని ఏంటి దేవుడు మౌనంగా ఉన్నాడని నీవు భావించవచ్చు కానీ దెర్ ఇస్ అ డే దెర్ ఇస్ అ డే ఈనాడు చాలా చోట్ల ఇప్పుడు మణిపూర్లో చాలా సమస్యలు అలాగే ఉత్తర భారతదేశంలో చాలా చోట్ల చాలా సఫరింగ్స్ అవుతున్నాయి చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు మానవంగా జరుగుతున్నాయి ఇటువంటి అనుభవాల మధ్య చాలాసార్లు చాలామంది మనమేం మాట్లాడుతున్నారు అనగా క్రైస్తవ సమాజం వై ద రెస్పాన్సిబుల్ లీడర్స్ ఆర్ సైలెంట్ అది కాదండి మనం అడగాల్సింది వై గాడ్ ఈజ్ సైలెంట్ వై గాడ్ ఈజ్ సైలెంట్ ప్రకటన గ్రంథంలో ఒక మాట మీకు చూపిస్తాను ప్రకటన గ్రంథము ఆరో అధ్యాయం ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయము తొమ్మిది నుంచి చదివితే ఆయన ఐదవ ముద్రను విప్పినప్పుడు దేవుని వాక్యము నిమిత్తము చాలా జాగ్రత్తగా గమనించండి దేవుని వాక్యము నిమిత్తమును తాము ఇచ్చిన సాక్ష్యము నిమిత్తమును వధించబడిన వారి ఆత్మలు వధించబడినవారు అనగా హత్య చేయబడ్డవారు హింసించబడ్డవారు ఎవరికి దేని కొరకు ఆయన వాక్యము నిమిత్తమును అదే రీతిగా తాము ఇచ్చిన సాక్ష్యము నిమిత్తం అనగా నేను దేవుని బిడ్డను అని ఆ ఇచ్చిన సాక్ష్యం నిమిత్తము నేను హింసించబడినప్పుడు మత్యసు వార్త ఐదవ అచ్చాలో కొండ మీద ప్రసంగంలో ఆయన చెప్తాను కదా నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటల్లో పలికినప్పుడు సంతోషించి ఆనందించండి పరలోకమందు మీ ఫలం అధికమవుతుంది రిజాయిస్ అండ్ బి గ్లాడ్ అంటే సో ఇక్కడ ఆయన వాక్యము నిమిత్తమును తాము ఇచ్చిన సాక్ష్యము నిమిత్తమును వధించబడిన ఆత్మలను బలిపీఠం కింద చూచితిని ఎవరు యోహాను ఆ ప్రత్యక్షతలో అప్పుడు ఆ బలిపీఠం గుండా ఉన్న ఆ వధించబడిన లేకపోతే సాక్షులుగా మరి హింసించబడిన వారి ఆత్మలట అక్కడ మాట్లాడుతూ నాథ సత్యస్వరూపి పరిశుద్ధుడా ఎందాక తీర్పు తీర్చకయు మా రక్తము నిమిత్తము భూ నివాసులకు ప్రతిదండన ఉందు ఉండవని దిగ్గరగా కేకలు వేసిరి తెల్లని వస్త్రము వారిలో ప్రతి వారికి మరియు వారి వారిని చంపబడబో వారి సహదాసుల యొక్కయు సహోదరుల యొక్కయు లెక్క పూర్తి వరకు ఇంకా కొంచెం కాలము విశ్రమించవలని వారితో చెప్పబడిను దిర్ ఇస్ స్టిల్ సమ్ టైమ్ ఎ నెంబర్ ఈస్ గోయింగ్ టు బి యాడెడ్ యూ మీ వలే మరికొంతమంది క్రీస్తుకు సాక్షులుగా అత సాక్షులుగా ఉండేవారు ఉన్నారు గాడ్ వాజ్ గివింగ్ అన్ ఆపర్చునిటీ ఫర్ ది వికెడ్ ఆ హింసించు వారికి ఒక అవకాశము అదే రీతిగా హింసించబడే వారి లెక్క పూర్తి కావాలి దేవుడు ఎప్పటికప్పుడు శిక్షించుకుంటూ పోతే ఈ ప్రపంచంలో ఏ నరమాత్రుడు కూడా ఈనాడు ఉండి ఉండేవాడు కాదు గాడ్ వెయిట్స్ గాడ్ వెయిట్స్ ఆ వెయిట్ అనే మాట డబ్ల్యూఏఐటి గాడ్ వెయిట్స్ ఆ వెయిట్కి ఇంకొక మాట ఉంది గాడ్ వెయిట్స్ డబ్ల్యూహెచ్ఈఐటీ అనగా తూకం వేస్తుంటాడండి నీ పాపాల పట్టిని తూకం వేస్తూ ఉంటాడు ఆయన ఆయన ఆగి ఉన్నాడని కాదు నిరీక్షిస్తున్నాడని కాదు వేచి ఉన్నాడని కాదు లెక్క వేస్తుంటాడు ఆయన వెయిట్స్ అండ్ వెయిట్స్ కాబట్టి అక్కడ రాయబడ్డ మాత ఆయన కీర్తించుడి ప్రచురణ చేయడంటూ ఆయన రక్తాపరాధమును కూర్చి విచారణ చేయనప్పుడు బాధపరచబడి వారిని ఆయన జ్ఞాపకము చేసుకును వారి మొరను ఆయన మరువడు వారి మొరను ఆయన మరువడు ఒకవేళ ఏ స్థితిగతుల మధ్య నీవు నేనున్నాము ఏ కష్టాల్లో ఉన్నామో ఏ శ్రమల్లో ఉన్నాము ఒకవేళ హింసించబడే వారి అనుభవాల మధ్య ఉన్నామేమో కొన్ని ప్రాంతాల్లో జరుగుతున్నట్లుగా మానసికంగా కానీ లే శారీరకంగా కానీ లేకపోతే ప్రాణాలు పోయే పరిస్థితి కానీ లేకపోతే మానభంగాలు కానీ అటువంటి చిత్ర హింసలు నీ జీవితంలో నా జీవితంలో ఉండి ఉండకపోవచ్చు కానీ మానసికంగా వ్యధ చెందుతున్న అనుభవాలు దేవుని నామాన్ని ధరించినందుకు రీసెంట్గా ఒక సహోదరి నాతో సాక్ష్యం చెప్పిన వాళ్ళ ఆఫీస్లో వాళ్ళ సుపీరియర్స్ ఇష్టం వచ్చినట్టుగా కావాలని చేస్తున్నారు మానసికంగా నన్ను ఆ రక్ష కొడుతున్నారు హింసిస్తున్నారు నా ఓపికను నా సహనాన్ని పరీక్షిస్తున్నారు నా దేవుని నామాన్ని పెట్టి నేను వినబడేదీతే నా దగ్గరికి వచ్చి నా పక్కనే కూర్చొని నన్ను మానసికంగా హింసిస్తున్నారు తట్టుకోలేకపోతున్నాను అనే భావన ఆ సహోదరి వ్యక్తపరిచారు ఇట్ ఈస్ ఇట్ ఇస్ హ్యాపనింగ్ ఒకరు మాత్రమే చాలా చోట్ల అవి జరుగుతున్నాయి చాలామంది అవి చెప్పుకోలేక లోపల లోపల మొదలు పడిపోతున్నారు లోపల కొంతమంది కాంప్రమైజ్ చెప్పే ఆ పోనీ సార్ ఏదో లేండి మా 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 అని ఆ రీతిగా సమర్థించుకున్నారు తప్ప నా ఫెయిత్ ఇస్ వెరీ స్ట్రాంగ్ డిఫెండింగ్ ఫెయిత్లో నీకు యొక్క ప్రభావము వేరు అలాగే సంఖ్యా బలం కూడా వారికి వేరు ఒంటరిగా వారిని ఎదుర్కోలేక కొన్ని కొన్నిసార్లు స్త్రీలమని బలహీనలమని లేకపోతే అనగాఢ జనాంగమని తక్కువ జాతివారమని ఈ భావన నేపథ్యంలో అనేక మంది అందుకే నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా శద్ద మాటల్లా పలుకున్నప్పుడు రిజాయిస్ అండ్ బి గ్లాడ్ పరలోకమందు మీ ఫలము వాధికమవుతుంది నువ్వు లాజలు రొమ్మున కూర్చుంటావు అతడు పాతాళంలో అగ్నికేళలు కాల్చబడుతావు అప్పుడు చూస్తాడు అప్పుడు రియలైజ్ అవుతాడు అరే నేను హింసించిన ఈ వ్యక్తి అబ్రహాము రొమ్మున కూర్చున్నాడే తెలియక నేను హింసించాను ఈనాడు నా గతి నా పరిస్థితి ఇలా ఉంది చాలా స్పష్టంగా సియో నివాసి అయిన వారిని మరి కీర్తించండి హోమాన్ని కీర్తించండి ఆయన క్రియలను ప్రజల్లో ప్రచురించేయండి రక్తాపరాధము గుర్చి విచారణ చేయనప్పుడు బాధపరచబడు వారిని జ్ఞాపకం చేసుకున్నావు వారి మరలు ఆయన మరువడు టైం ఫర్ టు ఆన్సర్ ఆ జవాబు ఆయన ఇచ్చినప్పుడు ఎవరు కూడా ఆయన ఎదుట నిలవలేరను నిలవలేరని ప్రార్థించిందా కృపగల దేవాదయుల తండ్రి మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన నీ ఉచితమైన ఆ సంకల్పాన్ని బట్టి మరొకసారి ప్రభావం ప్రేమించి మా జీవిత అనుభవాల్లో జరుగుతున్న అనేక అంశాలు ఒక్కొక్కటిగా మాకు విషదపరుస్తూ మమ్మల్ని ప్రోత్సహిస్తూ హెచ్చరిస్తూ ఆనందపరుస్తున్న దేవా మీకు స్థుతులు చేస్తూ ఇబ్బందికరమైన కులిములో మేము పరీక్షించబడుతున్న మన వాస్తవాన్ని గుర్తురిగి ఆ పరీక్ష తట్టుకోగల శక్తిని మీరే మాకు అనుగ్రహించుకుని మా రక్షకుడు ఏసు నామమును అడిగి వేడుకొంచుతున్నాం తండ్రి ఆమె తండ్రి కుమార పరిశుద్ధాత్మతురేకదే దేవుని వినా ఈ వాక్యం విన్నబిడ్డలకు వాక్యాభిలాషలకు సుధాతో లేదని కాక ఆమె God bless you dear mother teacher